హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని, ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తే ప్లీజ్ అండి వీడియోకి లైక్ కొట్టి వీడియో అనేది కంటిన్యూ చేయండి. ఇంక ఇక్కడైతే నేను టెంపుల్కి వెళ్తున్నాను అని చెప్పాను కదా, టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. నేనైతే వీడియో అయితే ఏం తీయలేదన్నమాట. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి ఎట్లా అట్లనే ఇంకెళ్ళేసి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తా ఉన్నాం అన్నమాట. ఇంక ఇక్కడైతే వేరే రూట్ నుంచి అయితే వెళ్తా ఉన్నాం అనమాట. ఇంకా ఇట్లా బాగుంటుంది కదా. ఇప్పుడు రోడ్డు మీద చూస్తే అటుపక్క ఇటుపక్క చెట్లు లేకుండా మొత్తం కొట్టేసిల్లు కదా. అయితే ఇటు చెట్లు మంచిగా ఉన్నాయి అన్నీ, అందుకని చెప్పేసి ఇంకా అక్కడ నుండి అయితే వెళ్ళినాం అనమాట. చాలా బాగుండే చెట్లు అయితే. ఇంక ఇంటికి వచ్చే వరకు అయితే 4 అయిందనమాట. 4 అయింది. ఇంకా అక్కడ వచ్చేసి లెమన్ జ్యూస్ అయితే చేసుకొని అయితే తాగుతా ఉన్నాను. ఎందుకంటే మనం వచ్చినాం కదా, ఇంకా అందుకని చెప్పేసి కొద్దిగా ఎండ దెబ్బ తాకినట్టు అనిపిస్తుంది నాకు. ఇంకా అందుకని చెప్పేసి సోడా ఉండే, ఇంకా సోడాలో కొద్దిగా లెమన్ పిండుకొని ఇంకా సోడా ఉండే, ఇంకా సోడాలో కొద్దిగా చక్కెర వేసుకొని అయితే ఇంకా తాగిన చాలా మంచిగా అనిపించింది. ఇంకా తాగానే ఇంకా అదైతే తాగేసిన అనమాట. కొద్దిగా బిర్యానీ తిన్నాం కదా మళ్ళీ, అందుకని చెప్పని స్టమక్ అప్సెట్ కాకుండా అందుకని చెప్పేసి మన లెమన్ జ్యూస్ అయితే తాగుతూ ఉన్నాను. సోడా వేసుకొని, సోడా అదే తాగే సోడా ఉంటుంది కదా, ఆ సోడా పోసుకొని కొద్దిగా చక్కెర వేసుకొని నిమ్మకాయ అయితే పిండేసుకున్నాను అనమాట. ఇంకా అక్కడైతే జ్యూస్ అయితే తాగిన. నేను తాగినాక కొద్దిగా అమ్మ కూడా తాగిందనమాట. అమ్మ తాగినాక నాన్న కూడా తాగిండు. ఇంకా ముగ్గురం ఆ గ్లాస్లో షేర్ చేసుకున్నాం అనమాట. బయట చల్లగా మంచిగా ఉన్నది.
నువ్వు ఇంకా పోవాలి.
ఎవరు సీటా? నువ్వు ఇంట్లో పోవాలంటే అమ్మ ఒక్కదాన్నే, సీట్ని ఒక్కదాన్నే.
బండి ఉన్నది.
మన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్. లైక్ చేయకపోతే నేనే వచ్చి కోస్తా కోస్తా నరికేస్తా.
అయ్యా రాలే.
ఎవరు
ఈ అవ్వ ఎవర్ర వీడిన భయం అంటాను. ఒకసారి ఉరికొచ్చింది.
ఎవరు వాళ్ళు?
రూపమ్మ కొడుకు ఏమో డర్ర డర్ర
ఎందుకు మరి అట్లా?
ఆ బండిని చూసి ఎవర్రా గట్ల అంగడ పోతాడంటే ఏమో ఎవడు వాడు నా బండి చూసి నా బండిని చూసి అనుకుంటా పోతాడు వాడు అంటే మన నీకు నేనే పోయినా మన ఇంటి ముందట అంటాడు వాడు.
అనుకుంటా పోతాను. రెండు సార్లు పొరగాలు వేసి వచ్చిండు రెండు సార్లు. ఎవర్రా వాడు
అని వచ్చినా కానీ వాడు మళ్ళీ రాలేగా. ఇగో ఇప్పుడు వచ్చింది ఒకటి.
పోతాడట.
ఇవి నేను ఆలోచిస్తాను.
మళ్ళీ కొడుకున్నావా?
ఇంక ఇది వచ్చేసి ఇంకా ఈరోజు మార్నింగ్ అనమాట. నిన్న ఈవినింగ్ వచ్చాం కదా 4 అలాగా. ఇంకా అయితే మేము ఎందుకు వచ్చినామంటే స్వీట్ ఇక్కడే ఉంది అమ్మ వాళ్ళ ఇంటికాడ, హాలిడేస్ కదా, ఇక్కడే ఉంటే ఇంకా తీసుకోవడానికి అయితే వచ్చినామన్నమాట. స్కూల్ అయితే స్టార్ట్ అయినాయి అందుకని చెప్పేసి తీసుకోనికైతే వచ్చినామన్నమాట. ఇంకా ఇది వచ్చేసి ఈరోజు మార్నింగ్ అనమాట. జావ అయితే చేసింది. ఇంకా జావ అయితే తాగుతూ ఉన్నాం అన్నమాట. జావ అయితే చేసిన నేనే. ఇంకా అక్కడైతే అక్క అయితే చాయ్ పెడతా ఉంది, మేమైతే జావ అయితే తాగుతూ ఉన్నాము. ఇంకా అక్కడ వచ్చేసి జావ తాగినాం, చాయ్ కూడా తాగేసినాం. చాయ్ తాగేసినాక ఇంకా అమ్మ అయితే నైట్ చికెన్ తెప్పించింది. నేను చికెన్ అయితే ఏం వీడియో తీయలేదు, కర్రీ వండేది. ఇంకా అక్కడైతే చికెన్ అయితే ఇంకా నైట్ అయితే చికెన్ అయితే తినేసినాం అనమాట. ఇంకా చికెన్ థమ్స్అప్ అయితే తినేసినాం అనమాట. తర్వాత వచ్చేసి ఇంకా ఈరోజు మార్నింగ్ అయితే వంటకి ఏం ప్రిపేర్ చేయాలని చెప్పేసి మళ్ళీ ఆలోచిస్తున్నారు. ఏం వంట చేస్తున్నామో లేదో మళ్ళీ రేపటి వీడియోలో అయితే ఖచ్చితంగా చూపెడతాను. ఇంక ఈరోజు అయితే ఇంకా అక్కడైతే చల్లగా ఉందన్నమాట. అక్కడ చల్లగా ఉంటే మన అక్కడ హైదరాబాద్ సైడ్ ఏమో వర్షాలు పడి కొద్దిగా వెదర్ కూలింగ్ ఉంటుంది. ఇక్కడ మాత్రం అసలు వర్షాలే లేవు. నైట్ మేము వచ్చినందుకు ఏమో మరి మేము హైదరాబాద్ నుంచి ఆ వర్షాన్ని తీసుకొచ్చినాం ఏందో, వచ్చినాక వర్షం అయితే పడింది అనమాట. కొద్దిగా మాకు అనుకూలంగా ఉందన్నమాట. రాగానే ఇక్కడ ఎంత వేడి ఉందంటే అసలు వేడికి మొత్తం చెమటలు పట్టేసినాయి. అయితే ఎక్కువ వేడైతే భరించలేకపోయినా. ఆ పొద్దున ఎండ కూడా పడతా ఉంది. మేమంటే ఎండ మాకు ఆడ పడదు కదా, ఇక్కడ ఎండ పడే వరకు ఎట్నో అనిపించింది పొద్దున కూడా. అందుకే నీడకొచ్చి కూర్చున్నాం అనమాట. తర్వాత ఇంకా నైట్ అయితే కొద్దిగా వెదర్ అయితే కూల్గా ఉన్నది, ఎందుకంటే వర్షం పడుట్లా. బొట్టు పెట్టుకో, పౌడర్ వేసుకో. మాదైతే సాంబార్ అనమాట. ఇవైతే కట్ చేసిందమ్మ. టమాటా, ఆనియన్, ఆలుగడ్డ, కొత్తిమీర, బెండకాయ, వంకాయ, పచ్చిమిర్చి అయితే కట్ చేసింది. సొరకాయ కూడా కట్ చేస్తుంది చూడండి. సొరకాయ సొరకాయ సగం ముక్క, ఇంకోటి ఏది మరి? పప్పు ఉడికిందానే? పప్పు ఉడికిందా? వీడు ఇంకా లేవలేగా. స్నానం చేసినావా టోనీ? ఏటోని స్నానం చేసినావా? పొంగుతుంది కదా ఇది. అబ్బో బా వేడి కొడుతుంది. పప్పు అంతా వంగింది గ్యాస్ మీద. పప్పు అయితే ఉడుకుతుంది. ఎందుకు?